వాణిజ్య పన్నుల శాఖలో వెయ్యి కోట్ల రూపాయల goods and service tax G S T కుంభకోణంలో తెలంగాణ ప్రభుత్వం మాజీ ప్రధాన కార్యదర్శి సిఎస్ సోమేష్ కుమార్పై హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు మరో ఇద్దరు ఉన్నతాధికారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు సమాచారం.
వాణిజ్య పన్నుల శాఖలో వెయ్యి కోట్ల goods and service tax G S T కుంభకోణంలో తెలంగాణ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి సిఎస్ సోమేష్ కుమార్ పై హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు మరో ఇద్దరు ఉన్నతాధికారులపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు సమాచారం. డెబ్బై కంపెనీల ఐజీఎస్టీ చెల్లింపుల్లో భారీగా అవకతవకలు పాల్పడమే కాకుండా ఐజీఎస్టీ కింద వెయ్యి కోట్ల మేర అక్రమంగా ఇన్పుట్ క్రెడిట్ బదిలీ చేసినట్లు రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ విచారణలో తేలింది. ఆ శాఖ కమిషనర్ కె రవి మూడు రోజుల క్రితం Hyderabad central crime station D D పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు ఐపీసీలోని సెక్షన్లు four nought six, four nought nine, one twenty B I T చట్టంలోని సెక్షన్ సిక్స్టీ ఫైవ్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసులో ఏ ఫైవ్గా సోమేష్ కుమార్ ఉన్నారు. వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner S V Kashi Visweswararao, deputy commissioner A Sivaramaprasad, assistant professor Shobhan Babu, G S T సాఫ్ట్వేర్ను తయారు చేసిన ప్రింట్లో టెక్నాలజీను ఎఫ్ఐఆర్లలో నిందితులుగా చేర్చారు. పంజాబ్ వ్యాపారి ఐఎన్ వాలేసాను ఆధారంగా చేసుకొని పద్దెనిమిది ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను జీఎస్టీ కౌన్సిల్ ఖాతాల నుంచి క్లెయిమ్ చేశాడు. ఈ సొమ్మును పంజాబ్ డీలరు, telangana డీలరు పంచుకున్నారు. ఇలా telangana లోని పలువురు డీలర్లు, ఇతర రాష్ట్రాల్లోని డీలర్లు కూడబలుక్కొని సర్కారు ఖజానా నుంచి ఐటీసీని కొల్లగొట్టారు. ఇలా కొల్లగొట్టిన మొత్తం విలువ వెయ్యి కోట్లు ఉంటుందని వాణిజ్య పన్నుల శాఖ అధికారులు ఈ ఏడాది ఫిబ్రవరి మొదట్లోనే గుర్తించారు.